స్వామి దర్శనానికి బయటకు వస్తున్నారు. అందరు స్టూడెంట్స్ కూర్చున్నారు, ప్రొఫెసర్లు, వైస్ ఛాన్సలర్స్ అందరూ ఉన్నారు. ట్రాన్ కుమార్ అన్నారు, ఏం కావాలి నీకు అన్నారు. ఇప్పుడు ఇస్తాను, నీకేం కావాలన్నాడు. నాకేం వద్దు స్వామి అన్నాడు. నీ అది కాదు నేను అడిగింది, నీకేం కావాలని అడుగుతున్నాను, నీకు వినపడుతుందా నేను చెప్పేది అన్నారు. అట్లాగా స్వామి, అడగకుండానే ఇచ్చే స్వామి దగ్గర అడిగేది ఏమిటి స్వామి అన్నాను. ప్రతిదానికి లెక్చర్ చెప్పడం నేర్చుకున్నావు నువ్వు, లెక్చర్ నాకు వద్దు, నీకేం కావాలి చెప్పి ఇప్పుడు ఇస్తాను. నాకు వద్దు స్వామి, నాకేం అక్కర్లేదు. నేను చెప్తావు లేదా అన్నారు. అందరు చూస్తున్నారు. సరే స్వామి, మీరు ఒత్తిడి చేస్తున్నారు కానీ చెప్తున్నాను, నాకేం అక్కర్లేదు, అయినా మీరు అడుగుతున్నారు కానీ చెప్తున్నాను అంటుండే వెంటనే స్వామి మధ్యలోకి వచ్చి మోక్షం ఇస్తాను నీకు అక్కర్లేదా అన్నారు. నాకు అక్కర్లేదా? నీకేమైనా మెంటల్ వచ్చిందా? అందరూ మోక్షం మోక్షం అంటే నాకు వద్దంటావేంటి, మెంటల్ అను అని అడిగారు. మెంటల్ కాదు స్వామి, మోక్షం తీయగా ఉంటుందా చేదుగా ఉంటుందా నాకు తెలియదు, పొడుగ్గా ఉంటుందా పొట్టిగా ఉంటుందా నాకు తెలియదు, అందమైందా అందవిహీనా నాకు తెలియదు, మోక్షం ఉన్నవాడు ఎవడు భలే ఉంటుందో రా అని చెప్పి నాకు ఎవడు చెప్పలేదు, నాకు తెలియదు, ఎవడు చెప్పలేదు, తెలియంది చెప్పంది నాకెందుకు స్వామి, ఒకటి మాత్రం నాకు తెలుసు, అది ప్రసాదించమని కోరుతున్నాను. అడుగు ఇస్తాను కదా. జన్మ జన్మలకి నేను ఇట్లా జన్మిస్తూనే ఉండాలి, గడప గడప అన్ని దేశాలు పర్యటించాలి, తలుపు తలుపు తట్టి మీ సందేశాన్ని వ్యాప్తి చేయాలి, అదే నా కోరిక, ఇంకేం అక్కర్లేదు అన్న. చాలా బాగుంది అదే ఇట్రా ఇట్రా అని శిరస్సు పైన తన హస్తాన్ని
కదిలింది కదిలింది సాయి రథం ప్రేమ బాటలో, కదిలింది సాయి రథం ప్రేమ బాటలో, కదిలింది సత్యరథం ధర్మనిష్టతో, కదిలింది సత్యరథం ధర్మనిష్టతో. జగతిలోన శాంతి ప్రభలు వెల్లివిరియగా, జగతిలోన శాంతి ప్రభలు వెల్లివిరియగా, పరమేశుడే సారథిగా పగ్గాలను పట్టగా, పరమేశుడే సారథిగా పగ్గాలను పట్టగా.
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుక.
ఆగండి ఆగండి.
కొబ్బరికాయలు
తిప్పండి.
ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకోండి.
మీ ఇంటి దగ్గర పెట్టుకోండి, నా బండిలో పెట్టేది.
నవ నవ సురుచిర కువలయ హితకర ధవళ శశాంకుడవు. ఈ మహోత్సవము తిలకించుటకై ఎల్లరము చేరినాము. ఈ మధుర క్షణము కోసము మేము ఎంతో వేచినాము. మా అంతరంగముల ఉప్పొంగినది ఆనంద సాగరం. ఏ చారిత్రాత్మక ఘటనము చూచే జన్మనే చరితార్థం. నిన్ను దర్శించి తరించేము నిఖిల జన.
సాగరాలు దాటి స్వామి సందేశం చాటుతాం. క్రమశిక్షణే మాక భయం, ఏకత్వమే మా లక్ష్యం. క్రమశిక్షణే మాక భయం, ఏకత్వమే మా లక్ష్యం. క్రమశిక్షణే మాక భయం, ఏకత్వమే మా లక్ష్యం. స్వామి సాయి పలుకులే. సాయి రామ్ సాయి రామ్ సాయి రామ రామ్ సాయి రామ రామ్ సాయి రామ రామ్ శ్రీ సాయి రామ రామ్. కులం లేదు మతం లేదు మానవతే మా ప్రాణం. కులం లేదు మతం లేదు మానవతే మా ప్రాణం. ప్రభువులకు పదవులకు తల వంచదు మా హృదయం. ప్రభువులకు కులకు తల వంచదు మా హృదయం. సేవలోని మాకు తృప్తి, సేవ చేయుటే పూర్తి. సేవలోని మాకు తృప్తి, సేవ చేయుటే పూర్తి. విశ్వశాంతి ఒక్కటే మా గమ్యం, విశ్వశాంతి ఒక్కటే మా గమ్యం. పత్తి సాయి మాట తలదాల్చుటే మా కర్తవ్యం, పత్తి సాయి మాట తలదాల్చుటే మా కర్తవ్యం.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామములో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈరోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
కదిలింది సాయి రథం ప్రేమ బాటలో, కదిలింది సాయి రథం ప్రేమ బాటలో, కదిలింది సత్యరథం ధర్మనిష్టతో, కదిలింది సత్యరథం ధర్మనిష్టతో. జగతిలోన శాంతి ప్రభలు వెళ్ళి విరియగా, జగతిలోన శాంతి ప్రభలు వెళ్ళి విరియగా, పరమేశుడే సారథిగా పగ్గాలను పట్టగా, పరమేశుడే సారథిగా పగ్గాలను పట్టగా, కదిలింది కదిలింది.
మీరు ఒక కొబ్బరికాయ కొట్టండి, మీరు ఒక కొబ్బరికాయ కొట్టండి, ఇంకోటి దిష్టి
మంది మంది మీరు కొట్టి అక్కడ పెట్టుకోండి.
కావాలంటే మీరు కొట్టండి.
మేము
కర్పూరం
ఎట్లయితే మీ కాయను తీసినా మీకే ఇప్పుడు మేము ఎట్ట చేసినా
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం
పర్లేదు, అయ్యో మేము రెడీ చేసుకుంటాం అంతలోగా.
రెడీ చేసుకుంటున్నారులే.
కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
మీరు ఇంకా అరగంట గంట ఉండమన్నా ఉంటాం, మీరు అయిపోయింది అన్నారనే.
కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
మీ ఇల్లు అక్కడ.
ఈ మహోత్సవము
ఓం సాయీశ్వరాయ విద్మహే
స్వరాయ విద్మహే
తిలకించుటకై ఎల్లరము
సత్యదేవాయ ధీమహి
సత్యదేవాయ ధీమహి తన్న
చేరినాము. ఈ మధుర
తన్నో సర్వం
సర్వ
క్షణము
ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
కోసమేమో
ఓం
ఓం
ఎంతో
సాయీశ్వరాయ
సాయీశ్వరాయ విద్మహే
వేచినాము.
విద్మహే
మా
సత్యదేవాయ
సత్యదేవాయ
అంతరంగము
ధీమహి
ధీమహి తన్న
పొంగినది
తన్నో సర్వం
సర్వ ప్రచోదయాత్.
ఆనంద సాగరం.
ప్రచోదయాత్.
ఏ
ఓం
ఓం
చారిత్రాత్మక
సాయీశ్వరాయ
సాయీశ్వరాయ విద్మహే
ఘటనము చూచే జన్మనే
విద్మహే సత్యదేవాయ ధీమహి
సత్యదేవాయ ధీమహి
చరితార్థం.
తన్న సర్వ ప్రచోదయాత్.
తన్నో సర్వం ప్రచోదయాత్.
ఓం సాయీశ్వరాయ
స్వర్ణ రథముపై
సాయీశ్వరాయ విద్మహే
విద్మహే సత్యదేవాయ
పయనించే సత్యసాయి
సత్యదేవాయ ధీమహి
ధీమహి తన్న
దేవా,
తన్నో
సర్వ
స్వర్ణ రథముపై
సర్వం ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
పయనించే
ఓం
సాయి
సత్యసాయి దేవా,
సాయీశ్వరాయ విద్మహే
విద్మహే సత్యదేవ
నిన్ను దర్శించి
సత్యదేవాయ ధీమహి తన్న సర్వ
ధీమహి తన్నో సర్వం
తరించేము నిఖిల జన
ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
బాంధవా, నిన్ను దర్శించి తరించేము నిఖిల జన బాంధవా. శ్రిత జన మానస సతదళ సరసిజ ప్రగతికి సూర్యుడవు, నవ నవ సురుచిర కువలయ హితకర ధవళ శశాంకుడవు.
రక్షక భక్త జనా సంరక్షక కని మహేశ్వర ఓం జయ జగదీశ హరే. శశివదనా శ్రీకరా సర్వ ప్రాణపతి స్వామి సర్వ ప్రాణపతి ఆశ్రిత కల్పలతీత ఆశ్రిత కల్పలతీత ఆపద్బాంధవ ఓం జయ జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు నీవే స్వామి మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్రాశయన ఓం జయ జగదీశ హరే. మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మందరగిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ గురుదేవా. నారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ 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 సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ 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 సత్యనారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ. ఓం జై సద్గురుదేవా. శాంతి శాంతి శాంతి. సమస్త లోకా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.